Hi friends, welcome to H Q fashions. And ఈరోజు ఈ మోడల్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే నెక్ డీప్, సో పది ఇంచులున్న తొమ్మిది ఇంచులున్న దాన్ని డ్రా చేసుకొని అండ్ మనకి కావాల్సిన బోట్ షేప్ తర్వాత రెండున్నర ఇంచి వెడల్పులో ఈ విధంగా ఒక బాక్స్ షేప్ డ్రా చేసుకొని అందులో మనకి అవసరమైనటువంటి రౌండ్ షేప్ని డ్రా కట్ చేసుకోవాలి. బోట్ నెక్కి రౌండ్ నెక్కి మధ్యలో మిడిల్లో ఒక వన్ ఇంచ్ గ్యాప్ అయితే ఉంచుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత main part round neck stitch చేసేటప్పుడు కూడా బోట్ నెక్లోకి కలవకుండా సో జస్ట్ రౌండ్ మాత్రమే స్టిచ్చింగ్ చేయాలి. ఆ తర్వాత అవుట్లైన్ మాత్రమే స్టిచ్చింగ్ చేయాలి. సో ఈ విధంగా చూసుకొని అవుట్లైన్ మొత్తం కూడా కటింగ్ అయితే చేసేయండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ రెడీ అయిన తర్వాత మీరు ఏదైతే డాట్స్ స్టిచ్చింగ్ వేస్తాం కదా, సో అవి స్టిచ్చింగ్ వేసేయచ్చు. ఆ తర్వాత నడుం పట్టి కోసం అంటే కిందన నడుం దగ్గర క్లాత్ అటాచ్ చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత మనం ఫ్రంట్ పార్ట్స్ కూడా రెడీ చేసుకోవాలి. అవి కూడా షోల్డర్స్ దగ్గర జాయింట్ వేసేసుకోవాలి. సో ఇలాగా ఒక నెక్ స్టిచ్చింగ్ చేయాలంటే ముందు రెడీ చేసుకోవాల్సినవన్నీ రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్ పీస్ కూడా రెడీ చేసుకోవాలి. సో వన్ ఇంచ్ వెడల్పులో మనకి అవసరమైనటువంటి కాటన్ క్లాత్ని క్రాస్గా కట్ చేసేసి అండ్ దాన్ని సెంటర్కి ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాము. సో ఇలా చేయడం వల్ల నెక్ స్టిచ్చింగ్ చాలా ఈజీ అయిపోతుంది. మనం రెడీ చేసిన క్లాత్ని డబల్ ముక్క అని పిలుస్తారు. అండ్ ఈ అంటే ఈ క్లాత్ రెడీ చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ నుంచి బ్యాక్ నెక్కి బోట్ నెక్ వరకు మాత్రమే స్టిచ్చింగ్ వేసుకోవాలి. సో ఇలా స్టిచ్చింగ్ వేసిన తర్వాత చిన్న చిన్న కటింగ్లు పెట్టేసుకొని అండ్ మనం ఏదైతే రౌండ్ జీరోలా కట్ చేసాం కదా, సో ఆ జీరోని కింద వైపు నుంచి స్టార్ట్ చేయాలి. సో అందరూ ఏమనుకుంటారు, అన్నీ కూడా పై వైపు నుంచే స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇది కూడా పై వైపు నుంచే కుట్టాలనుకుంటారు. కానీ సో ఇది మాత్రం కింద వైపు ఒక ఫోల్డింగ్ పెట్టుకొని, అంటే మనం రెడీ చేసిన క్లాత్ను ఒక ఫోల్డింగ్ పెట్టి సో దాన్ని ఒక రౌండ్ రౌండ్గా రౌండ్ రౌండ్గా క్లాత్ అనేది సో స్టిచ్చింగ్ వేస్తూ ఒక పావు ఇంచి వెడల్పు ఖర్చుతో సో నీట్గా స్టిచ్ వేస్తూ కంప్లీట్ అయితే చేయాలి. సో ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని కూడా చిన్న చిన్న కటింగ్లు పెట్టి సో టోటల్గా బ్లౌజ్ మొత్తాన్ని కూడా బ్యాక్ సైడ్కి టర్న్ చేసి మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో సో మళ్ళీ అగైన్ మళ్ళీ అక్కడే స్టార్ట్ చేసుకోవాలి. సో డబల్ ఫోల్డింగ్ వస్తుంది నడుము సెంటర్లో, అయినా సరే అక్కడ మాత్రమే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అదే మీరు సెంటర్లో సో బోట్ నెక్ కింద కనుక మీరు ఫోల్డింగ్ పెడితే కనుక అది అక్కడ సాగిపోవడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఎక్కడి నుంచి ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అండ్ what is perfection అని చెప్పడమే నా ఉద్దేశం. అండ్ ఈ విధంగా సో బ్లౌజ్ రౌండ్ షేప్ని సాగకుండా ఎగ్జాక్ట్ రౌండ్ ఫోల్డింగ్లో కరెక్ట్గా వచ్చేలాగా స్టిచ్చింగ్ వేయండి. ఆ తర్వాత ఎడ్జ్ స్టిచ్ కూడా వేసుకోండి. అండ్ సో మీరు ఏ విధంగా అయితే ఈ బ్యాక్ నెక్ రౌండ్ స్టిచ్ చేస్తారో అదే విధంగా ఈ బోట్ నెక్ను కూడా స్టిచ్చింగ్ వేయండి. సో పై వైపుది కింద వైపుది కూడా ఒకదానికొకటి ఓపెన్ అవ్వకుండా సో సెపరేట్ సెపరేట్గా స్టిచ్చింగ్ వేసుకోవాలి. At the same time edge stitch కూడా కరెక్ట్గా సాగకుండా వేసుకోవాలి. సో ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకుంటే మీరు ఏ మోడల్ అయినా సరే స్టిచ్చింగ్ వేయగలుగుతారు. చాలా చాలా సింపుల్గా ఈజీగా ఫాస్ట్గా కుట్టుకోగలుగుతారు.